భూమి నిరాకారము అనగా ఆకారము లేకుండా శూన్యముగా ఖాళీగా ఉండెను. అప్పుడు చీకటి అగాధ జలములపై కమ్మి ఉంది. ఆ జలములపై దేవుని ఆత్మ అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలికి ఆ వెలుగును చీకటిని వేరుపరిచాడు. వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలుగజేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరిచి ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. రెండవ రోజు ఆకాశమును కలుగజేసెను. ఆకాశము క్రిందనున్న జలములొకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అని పలికి ఆరిన నేలకు భూమి అని జలరాశికి సముద్రమని పేరు పెట్టెను. అంతేకాక గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, ఫలవృక్షములను తమ తమ జాతి ప్రకారము భూమి మొలిపించునుగాక అని పలికెను. అలా మూడవ రోజు భూమిని, సముద్రమును, గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, ఫలవృక్షములను తమ తమ జాతి ప్రకారం మొలిపించెను. దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు అనగా చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలను కలుగజేసి అవి సూచనలు అనగా వెలుతురు, మబ్బులు, చీకటిలను, కాలములను అనగా ఎండాకాలము, వర్షాకాలము, శీతాకాలములను, దిన సంవత్సరములు, రోజులు, సంవత్సరములు సూచించుటకై యుండునుగాకని పలికెను. ఒక రోజు అనగా భూమి తన చుట్టూ తాను తిరిగితే 24 గంటలు. ఒక నెల అనగా భూమి చుట్టూ చంద్రుడు తిరగడానికి 30 రోజులు కాలం. సంవత్సరము అనగా భూమి, చంద్రుడు, సూర్యుడు చుట్టూ తిరిగితే 365 రోజులు. జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాక అని పలకగా జలములలో మహామత్స్యములను, వివిధ రకములైన చేపలను, సముద్రపు జీవులను తమ తమ జాతి ప్రకారము పుట్టెను. అలాగే ఆకాశ విశాలమందు ఎగిరే పక్షులను కలిగించెను. వాటిని ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు పక్షులు భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించెను. దేవుడు భూమి మీద సంచరించే పశువులను, పురుగులను, అడవి జంతువులను, ప్రాకు పురుగులను భూమి పుట్టించునుగాక అని పలికెను. అలాగే ఆరవ రోజు తన పోలిక చొప్పున నరుణ్ణి సృజించి ఆ నరునికి ఈ సమస్త సృష్టి మీద ఏలే అవకాశాన్ని దేవుడు కలుగజేశాడు. దేవుడు 6 రోజుల్లో సృష్టి క్రమాన్ని పూర్తి చేసి 7వ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. నిజానికి దేవునికి విశ్రాంతి అవసరమా అంటే అవసరం లేదు. మరి ఎందుకు దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు అని వ్రాయబడింది అంటే, మనుషులు 6 రోజులు కష్టపడి 7వ రోజు దేవుని సన్నిధికి రావాలని. నిర్గమకాండము 20 అధ్యాయము 8 నుంచి 11 వచనాలలో విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకునుము. 6 దినములు నువ్వు కష్టపడి పని నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను, నీ కుమారుడైనను, నీ కుమార్తె అయినను, నీ దాసుడైనను, నీ దాసి అయినను, నీ పశువు అయినను, నీ ఇంట్లోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశమును, భూమియు, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించాడు. ఒక వారం అనగా 7 రోజులు. ఏడవ రోజు పరిశుద్ధ దినము, అనగా దేవుని సన్నిధిగా కూడుకొను రోజు.